ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన Jesus Christ నామంలో మీకు వందనములు. ఈరోజు మనం దేవుని వాగ్దానాన్ని పరిశీలించబోతున్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన మాటను మనం వినకపోతే ఆయన ఆశీర్వాదాల నుండి మనం దూరం అయిపోతాం. వాగ్దానంతో పాటు మనకు బాధ్యత ఉండాలి, అదే ఆయన మాట వినడం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు ఎనభై ఒకటి పదమూడు. కీర్తనలు ఎనభై ఒకటి పదమూడులో వాక్యం ఎలా ఉంది? అయ్యో, నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు అని. దేవుడు బాధపడుతూ మాట్లాడుతున్నాడు, అయ్యో అని. ఇది ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూపిస్తుంది. మనం ఆయన మాట వినకపోతే మన జీవితంలో ఆశీర్వాదాల వల్ల కాకుండా మన తప్పుల వల్ల బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి: దేవుని మాట వినడం, దేవుని మార్గంలో నడవడం. దేవుడు మన జీవితం కొరకు ఒక మంచి దారిని సిద్ధం చేశాడు, కానీ మనం ఆయన మాటను విని అనుసరించకపోతే మనం తప్పిపోతాం. ఉదాహరణకి ఇస్కరియోతు యూదా, అలాగే పేతురు. యూదాకి యేసు తెలుసు, ఆయనతో నడిచాడు, కానీ ఆయన మాటను గౌరవించలేదు. యేసయ్యని ముప్పై వెండి నాణ్యాలకు అమ్మేశాడు. పశ్చాత్తాప పడ్డాడు, కానీ దేవుని దయను కోరలేదు. తానే తానుగా తీర్పు తీర్చుకున్నాడు, చివరికి నాశనమయ్యాడు. కానీ పేతురు గారు మూడు సార్లు యేసయ్యను తిరస్కరించాడు, కానీ పశ్చాత్తాపంతో తిరిగి దేవుని వద్దకు వచ్చాడు. యేసు పాదాల మీద పడి ఏడ్చాడు. అందుకే దేవుడు పేతుర్ని మళ్ళీ నిలబెట్టాడు, ఒక గొప్ప శిష్యునిగా సింహగర్జన చేశాడు. సౌలు అలాగే దావీదు విషయంలో కూడా అంతే. సౌలు రాజు చేసినది చిన్న తప్పే, కానీ దేవుని దగ్గరికి రాలేదు. గర్వంగా ఉండి తన తప్పును దాచాడు. చివరికి దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోయాడు. కానీ దావీదు అలా కాదు, గొప్ప పాపం చేసిన దేవుని కరుణను కోరాడు. నా దేవా, నీవే నాకు కావాలి అన్నాడు. క్షమింపబడ్డాడు. దేవుడు తిరిగి ఆశీర్వదించాడు. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలి అంటే, దేవుడి వాక్యాన్ని ప్రతిరోజు చదవాలి, వినాలి, ఆచరించాలి. మనం మన వల్ల తెలియకుండా తప్పులు జరిగినా దాచకుండా దేవుని దగ్గరకు వెళ్ళాలి. దేవుడు మన పశ్చాత్తాపాన్ని గౌరవిస్తాడు. ఆయన మార్గంలో మనం నడిచే ప్రతి వారిని ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానము వినడం, ఆచరించడం, దయను పొందడం. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము ప్రభువా. ఈరోజు నీ వాగ్దానాన్ని మేము విన్నాము. నీ మాట వినడం ఎంత ముఖ్యమో మాకు తెలుస్తోంది. మేము తప్పిపోయినప్పుడల్లా నీ దయను ఆశ్రయించి పశ్చాత్తాప పడాలని తెలుస్తుంది. ప్రతిరోజు నీ వాక్యాన్ని విని ఆచరణలో పెట్టి నీ దయను పొందే శక్తిని, జ్ఞానాన్ని మాకు దయచేయము. Jesus Christ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.